చెప్పిన మాటకి కట్టుబడి ఉండే వ్యక్తి సీఎం చంద్రబాబు నాయుడు అని, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా పెన్షన్ల నగదు పెంచిన ఘనత ఆయనకే దక్కుతుందని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కొనియాడారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 19వ డివిజన్ ముత్యాలపాలెంలో ఇంటింటికి వెళ్లి తాతావ్వలకు పెన్షన్ నగదును ఆయన పంపిణీ చేశారు. అవ్వాతాతలని ఆప్యాయంగా పలకరిస్తూ వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. పెన్షన్ల పంపిణీ విషయంలో చెప్పిన మాటకు కట్టుబడి ఉదారంగా వ్యవహరిస్తున్న చంద్రబాబుకి రాష్ట్ర ప్రజల ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో cluster incharge Nookaraju Madan Kumar Reddy, division అధ్యక్షుడు బొప్పూరు ప్రసాద్, డిష్ రమేష్, జానా శివయ్య, కాయల మధు, జల్లికుమార్, కోరం వెంకటేశ్వర్లు, కిరణ్ కుమార్, గోపాలయ్య తదితరులు పాల్గొన్నారు.
Avenue Senior Secondary School, CBSE, 8 years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. 2025-26 విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి 36 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to +2. Avenue Senior Secondary School, CBSE, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.